చిత్తూరు నుంచి కొంచెం వయసు వచ్చిన తర్వాత అటు వెళ్ళిపోయారు. జాతరలో అట్లా పాల్గొన్నారు ఎప్పుడైనా?
అదే ఫస్ట్ టైం మొన్న ఎమ్మెల్యేగా గంగమ్మ జాతరకి పాల్గొన్నా. చిన్నప్పుడు అంటే నాకు అంత అవగాహన లేదు.
విన్నారా గతంలో ఇంతకుముందు?
చిత్తూరులో గంగమ్మ జాతర అనేది దానికి నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉంది అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా ఆయన వ్యాఖ్యలు, ఎవరో ప్లే కార్డు పట్టుకున్న పోస్టర్ పట్టుకున్న వ్యక్తిని సమర్థిస్తా రాజకీయాల్లో ఏముంది, రేపు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ రప్ప రప్ప అని చెప్పి ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. అంటే దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ప్రజలతో మాట్లాడేటప్పుడు మనం చాలా అవగాహనతో మాట్లాడాలి, అనుభవంతో మాట్లాడాలి. మనం ఒక స్థాయిలో మనం చూసి వంద మంది మనకి అభిమానించే వ్యక్తులు ఉంటారంటే వాళ్ళని మనం మంచి దారిలో పెట్టాలి. మనమే రపరప అంటే అతనికి కడప కల్చరు, ఫ్యాక్షన్ ఫ్యామిలీ నుండి వచ్చిన వ్యక్తి, ఫ్యాక్షన్ కల్చర్కు ఉన్న వ్యక్తి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజల్ని కూడా తను చీపుగా చూడడం అనేది చాలా బాధాకరం.
గతం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు కావచ్చు, Amaravathi రాజధాని అంటే పెట్టుబడిదారుల విషయంలో ఏదో కుట్రకోణం ఉంది అని పదే పదే నాయకులు చెప్తా ఉన్నారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ ఏ వ్యవహార శైలి అనుసరిస్తుంది అనుకోవాలి?
నారా Chandrababu నాయుడు అనే వ్యక్తి వ్యాపారస్తుడై రాజకీయంలోకి వచ్చాడా, రాజకీయ నాయకుడై వ్యాపారంలోకి వచ్చాడా?
ఫస్ట్ ఆయన చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరైనా రాజకీయాల నుంచి, తర్వాత వాళ్ళ కుటుంబం సభ్యులు వ్యాపారాల్లో.
రాజకీయాల్లో నుండి వ్యాపారాల్లోకి తర్వాత ఎప్పుడో దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎలా వచ్చాడు? తండ్రి అన్ఎక్స్పెక్టెడ్గా తన మరణానంతరం రాజకీయాల అవసరాలకి, ఆస్తులు వ్యాపారాలు కాపాడుకోవడానికి కొత్త పార్టీ పేరు పెట్టి తనకి జన్మనిచ్చిన కాంగ్రెస్ పార్టీని తన్ని సొంత పార్టీ పెట్టుకొని తను వ్యాపారాల్ని ఆస్తుల్ని కాపాడుకోవడానికి ఒక రాజకీయ పార్టీ అధినాయకుడు అయ్యాడు. కాబట్టి Amaravathi ని కూడా ఒక వ్యాపార కోణంలో ఆలోచించి దాన్ని ఎదగనీయకుండా Amaravathi కాదు అది కమరావతి, కమ్మవారు నివసించే స్థలం అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు, మొన్న ఆ చుట్టుపక్కల వేసులు ఉంటారు అంటూ ఆడవారిని కించపరుస్తున్నాడు. సో అతనికి మెచ్యూరిటీ లెవెల్స్ అంటారు, అవి లేవు కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
గవర్నమెంట్ సంబంధించి డైరీని ఇంకా మనం దాన్ని ఏం చేయలేరా?
మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మంచి పనులకి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము Amaravathi స్టార్ట్ చేశాము. గత ఐదు సంవత్సరాలు Amaravathi ని ఆపేయడం వల్ల ముఖ్యమంత్రికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏమైనా దొరికిందేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో. బట్ ప్రజలందరూ కూడా రాజధాని లేని రాజ్యానికి ఒక ముఖ్యమంత్రి అనే విధంగా అతన్ని ఈరోజు చీకొడితే పదకొండు మందికి వచ్చారు.
రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మీరు ఏమనుకున్నారు?
రాజకీయానికి ముఖ్యంగా నేను రావడానికి కారణం మా నాన్నగారు మమ్మల్ని బాగా చదివించి నన్ను ఐఏఎస్ చేయాలని ఆయన కోరిక. అనారోగ్యంగా కొద్ది ఆయన హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఇంటికి పెద్ద కొడుకుగా వ్యాపారం చేయాల్సి వచ్చింది. పౌల్ట్రీ బిజినెస్ని టేక్ ఓవర్ చేసి కంటిన్యూ చేయాల్సి వచ్చింది.
అప్పుడు కుటుంబ కష్టాలతోనే
అంటే నాన్నగారు ఒకడే కాబట్టి వ్యాపారము అది వేరే వాళ్ళు చేసే కయ్యలేదు. పౌల్ట్రీలో దాన్ని నేనే చూడాల్సి వచ్చింది ఇంటికి పెద్ద కొడుకుగా. అంటే చిత్తూరు నుండి బెంగళూరు వెళ్ళిపోయాం. బెంగళూరులో రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, స్కూల్స్ అన్ని వ్యాపారాలు చేసి ఒక స్థాయికి వచ్చాక నాన్నకేమనిపించిందంటే నా కొడుకు ఒక మంచి రాజకీయ నాయకుడు అయితే ఇంకా పది మందికి సేవ చేయగలుగుతాడు రాజకీయం ద్వారా. సో నాన్నగారు కోరిక మేరకి తిరిగి నేను చిత్తూరుకు వచ్చా.
కుటుంబ కష్టాలనే స్టార్టింగ్లో మొదలైనవి. మీ చదువు అక్కడతో స్వస్తి చెప్పి వ్యాపారానికి వెళ్ళారు, ఆ మెలకువలు నేర్చుకున్నారు, బెంగళూరులో స్థిరపడ్డారు, ఆర్థికంగా పూర్తి స్థాయిలో స్థిరపడ్డారు. అప్పుడు కలిగింది ఆశ అంటే అధికారం వైపు వెళ్ళాలి,
అంటే నాకు కలిగిన ఆశ కాదు, తండ్రి గారి కోరిక నెరవేర్చడంలో నాకు కలిగిన ఆనందం.
ఆనందం.
ఇప్పుడు తండ్రి నాకు జన్మనిచ్చాడు, తండ్రి ఒక కోరిక అడుగుతాడు, ఆ తండ్రి కోరికని తీర్చగలిగితే అంతకంటే భాగ్యం ఏముంది మాకు?
అంటే మీ పర్సనల్ మోటో ఏం లేదు.
పర్సనల్గా అంటే నేను ఫస్ట్ నుండి కూడా Chandrababu నాయుడు గారు విజన్ పట్ల ఆశపడేవాడిని. ఎందుకంటే is a dynamic future thinking. అంటే ఎప్పుడు కూడా ఈ రోజు ఆలోచించేవాడిని చూసాం, రేపటికి ఆలోచించేవాడు. ఈయన ట్వంటీ ట్వంటీ అని ఎప్పుడైతే నైంటీ సిక్స్లో ముఖ్యమంత్రి అయ్యారో, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నా ఆంధ్ర రాష్ట్రం ఇలా ఉండాలి అని కలగన్న ఒక గొప్ప వ్యక్తి, ఆ కళని నెరవేర్చుకున్న వ్యక్తి. It is a responsibility on our self. పబ్లిక్లో పోవడం అనేది అంత ఈజీ కూడా కాదు. ఎందుకంటే ఎందరినో మెప్పించాలి, ఎందరినో ఒప్పించాలి, వారి మనసును ఆకట్టుకొని రాజకీయం చేయాలి.
అవును.
అప్పుడే ఒక మంచి రాజకీయ నాయకుడు అవ్వగలుగుతాం.